యేసయ్య ప్రేమ. ఎస్, ప్రపంచంలో గొప్ప సాక్ష్యాలు ఉన్నాయి. Everywhere you go, anywhere in the world, wonderful testimonies. Jesus saved me, Jesus saved me, Jesus protected me, Jesus raised me from death. ఎన్ని సాక్ష్యాలు ఒక మేఘంలా ఉన్నాయట, లైక్ ఎ క్లౌడ్. ఈరోజు క్లౌడ్ సిస్టమ్ ఉంది, ఏది దాచుకోవాలన్నా క్లౌడ్లో పెట్టుకుంటున్నారు. అసలు బైబిల్లో ఉంది క్లౌడ్ గురించి. హెబ్రీ పత్రికలో ఒక ఆకాశమంతా మరి మేఘముల వలె దేవుని సాక్ష్యం, ప్రపంచమంతా సాక్ష్యాలు చెప్తున్నారు. యేసు ఎవరో సాక్ష్యం ఇస్తున్నారు. ఆ గొప్ప దేవుణ్ణి నీ రక్షకునిగా కలిగి ప్రార్థిస్తున్న నీవు ధన్యుడు, ధన్యురాలువు. కనుక ఆయన ప్రేమ పేరేంటంటే అగాపే, నిస్వార్థమైన ప్రేమ. మరి ఇతరుల మేలు కొరకు కోరేటువంటి ప్రేమ, నీ మేలు కోరే ప్రేమ, నిన్ను బాగు చేయాలనే ప్రేమ, నిన్ను నిలబెట్టాలనే ప్రేమ. ఆ ప్రేమ నా మీద ఉండాలి ప్రభా. అవును తండ్రి, లోక సంబంధమైన ప్రేమ కాదు కానీ యేసయ్య ప్రేమ ఎంత గొప్పదంటే ఈ ప్రేమ మనం కలిగి ఉండాలని బైబిల్ చెప్తుంది. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 4 నుండి 8వ వచనం వరకు ఏమంటాడు? ప్రేమ దీర్ఘకాలం సహించును. ఎవరైనా నిజంగా